అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. అమ్మో మీగిన కరెంటు పోతుందా? అయితే కరెంటు వాళ్ళని తిట్టుకుంటుర్రా? అట్లా తిట్టుకోకుర్రి. సోషల్ మీడియాలనైతే కరెంటు పోయిందని పోస్టులు పెట్టకుర్రి. కరెంటు పోయిందని పోస్టులు పెడితే కరెంటు వాళ్ళు పోలీసు వాళ్ళకు చెప్తారు, పోలీసు వాళ్ళు మీ మీద కేసులు పెడతారు. కాబట్టి కరెంటు పోయినా కూడా అసలు కరెంటు పోకడంటే ఏందో మాకు తెలియదు, మా ఏరియాలో కరెంటు పొమ్మన్నా పోతలేదు, మేము ఎంత అదృష్టవంతులం, మా కరెంటు వాళ్ళు చాలా గొప్పోళ్ళు అని చెప్పుకుంటా పోస్టులు పెట్టాలి. కానీ కరెంటు లేదని మాత్రం పోస్టులు పెట్టద్దు, సరేనా? ఆహా ఓహో, ప్రజాపాలన అమోఘంగా వెలిగిపోతున్నది. ప్రజాపాలన ఫలితాలు అద్భుతంగా వలిగిపోతున్నాయి. మూడు రంగుల జెండా వట్టి అని జనమంతా ఆనంద డోలికల్లా మునిగి తేలుతున్నారు. ఇసొంటి ప్రజాపాలన ఇంతకుముందు ఎన్నడూ చూడలేదు. ఇక చూడబోరు ఎంత గొప్ప ప్రజాపాలన అంటే కరెంటు పోయిందని పోస్టులు పెడితే కూడా పోలీస్ కేసులు పెట్టేంత గొప్ప ప్రజాప్రభుత్వం దునియా మీద ఏడుంటది చెప్పుండ్రి. నార్త్ కొరియాలో కూడా గిసొంటి రూల్ ఉండదు. అది మన గొప్ప తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలోనే సాధ్యమైతది. కరెంటు పోయిందని ట్వీట్ పెట్టిన జర్నలిస్టు మీద కూడా కేసులు పెట్టే ఘనత మన గొప్ప congress సర్కార్ది. అసొంటి ప్రజాపాలన మీద పగబట్టి కరెంటు కోతలకు కారణమై కరెంటోళ్లను బదనాం చేయ చూస్తున్నాయి తొండలు బల్లులు. నిన్న జగిత్యాల కాడ ట్రాన్స్ఫారం మీద తొండబడి కరెంటు పోతే ఇలా హైదరాబాద్కి వెళ్ళి బలివాడి కరెంటు కోత పెట్టించింది. అందుకే ఈ తొండలు బల్లులను రాష్ట్రంలో నిషేధించాలి, వీలైతే నగర బహిష్కరణ చెయ్యాలి, వాటి మీద కూడా పోలీస్ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి. అన్నా ఎంత భయం లేకుంటే ప్రజాపాలనను బదనాం చేసేందుకు కరెంటు ట్రాన్స్ఫారంల మీదకి పోయి కరెంటు కోతకు కారణమైతే చెప్పుండ్రి. అందుకే మీ ఏరియాలో కరెంటు పోతే తొండనో బల్లినో ఉడతనో తిట్టుకుంటా పోస్టు పెట్టిర్రు కానీ కరెంటు పోయిందని మాత్రం పెట్టకుండ్రి, అట్టి ఆ కేసుల పాలవుతారు ప్రజాపాలన ప్రభుత్వంలా. పైలం ఇన్నిగనం ఫ్యాన్స్, కూలర్లు, ఏసీలున్నా కూడా పెయ్యంత పొయ్యి మీద పెట్టినట్టే ఉడుకుతుంది. అసొంటిది చిన్న చిన్న జీవాలు పెట్టే పానాల పరిస్థితి ఏంది చెప్పుండ్రి. మీదికెళ్ళి కరెంటు కటింగులు చేయంగా అరిగోసైతుంది. ఇట్లా చెప్పా చేయకుండా ఊకూక చినుకు పడ్డా పడుతున్నట్టు అనిపించినా కరెంటు తీస్తుండే వరకల్లా కోళ్ల ఫామ్ వాళ్ళకు కొత్త తిప్పలచ్చి పడ్డాయి. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ కాడుండే కుమారస్వామి అనే ఈ కోళ్ల ఫామ్లా ఇప్పటిదాకా వందకు మీదనే కోడి పిల్లలు చచ్చిపోయినాయని కోపంతో పానం కలకలై పట్టరాని కోపంతో లైన్ మెన్కి ఫోన్ చేసి లైన్ పొంట ఆయన తిప్పలన్నీ చెప్పుకుంటా అరుచుకున్నాడిగా. నెల నెలా మీకు కరెక్ట్గానే కరెంటు బిల్లు కడుతున్నా, మీదికేలి మాకు కోళ్ళు వస్తాయని అడిగి మీ కరెంట్ ఆఫీస్ వాళ్ళు నెల నెల పట్టుకపోతేనే ఉన్నారు, అయినా కూడా కరెంట్ ఎందుకు తీస్తుర్రని ఇచ్చి పడేసిండు ఇట్లా.
ఇప్పుడు కోళ్ళ ఫారం కట్టుకొని సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఈ వచ్చే జూన్ నెల నుండి జూలై నెలల, జూన్ మే నెలల ప్రతిసారి వర్షం పడ్డప్పుడు కరెంట్ పోతుంది. వర్షం పోదాళ్ళ మంగళ మండకాడ డీబీ బంద్ చేస్తాను. ఇక కదా ఊళ్ళకి ఇత్తాలు, ఈ లైన్ బంద్ చేస్తాను, ఊళ్ళకి ఇత్తాలు, ఈ లైన్ బంద్ చేస్తాను. ఇక్కడనే ఉన్నా నేను, వీడియో తీస్తాను అది మొత్తం కూడా. నేను ఇప్పుడు ఇలా రచ్చరచ్చ కాకపోతే ఏమన్నా చూడు, నువ్వు ఆ లైన్ ఎందుకు ఊకే బంద్ అవుతుంది? ఆ లైన్ దేని కొరకు బంద్ అవుతుంది? ఆ లైన్ ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది?
ఎక్కడ డిఫాల్ట్ ఉందని నాకు చెప్పాలి. అది నువ్వు ఎన్ని రోజులు అవుతుంది ఆ డిఫాల్ట్? ఒక నెల చూస్తావు, పది రోజులు చూస్తావు, ఇరవై రోజులు చూస్తావు, నెల నెల ప్రతిసారి వాన వచ్చినప్పుడు ఇదే కదా, వాన వచ్చినప్పుడు ఇదే కదా. నిన్న కట్టా సార్, నిన్న నిన్న కట్టిన ఫోన్ పే తోటి కట్టాలంటే ఐదు వేల ఒక్క వంద ఎనభై ఒక్క రూపాయి కట్టి నిన్న నిన్న జూన్ నెల మీ బిల్ అంతా. ఫ్యాన్లు తిరుగుతాను, అవి తిరుగుతాను, ఇవి తిరుగుతాను నేను ఏమైనా డ్యూ ఉన్నానా, ఏమైనా కడతలేనా? వచ్చినప్పుడు అలా కోడి పిల్లలు ఇస్తలేవా వాళ్ళకు? సార్ మాకు మాకు మా మా ఫార్మాలిటీ ప్రకారం మా కోడి వస్తా అంటే ఇస్తలేవా? ఎందుకు సార్ ఇట్లా చేస్తారు రాసావులను?
ఇక ఈ వీడియో అంతా ఇంత వైరల్ అయ్యే వరకు అదన్నా అట్లడుగు, నువ్వు తగ్గద్దు, లేకుంటేంది కరెంటు కోతలతోని పానం కుతకుత అవుతుందనంటే తొండల మీద బండలెత్తేసి బదనాములు చేస్తున్నారనుకుంటా ఇంకొందరు గులగబట్టిండ్రు. మరి ఇంకా అసలైన వానాకాలం ముంగట ముంగట ఉన్నది, అప్పటికింకా కరెంటు తిప్పలు ఎట్లుంటాయో, కరెంట్ ఆఫీసోళ్ళు చేసే కవర్ డ్రైవ్లు ఎట్లుంటాయో మరి.